Sairam. ఎలాంటి భూమిలో అంటే ఎలాంటి భూమి ఉన్న స్థలాన్ని ఎన్నుకోవాలి, అక్కడ ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి అంటే ముందుగా ఏంటంటే ఇక్కడ టాపిక్ ఏంటంటే శాస్త్రంలో భూముల గురించి చెప్పారు. బ్రాహ్మణులకు ఒకలాంటి భూమి, అంటే భూమిలో ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఎర్ర భూమి, శుద్ధ భూమి, నల్ల భూమి, ఇలా రకరకాలుగా ఉన్నాయి పేర్లు. వాటి టేస్ట్ కూడా చెప్పారు. సో ఎవరు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి, ఎలాంటి భూమిలో ఇల్లు కట్టుకోవాలి అనేది కూడా ఒక శాస్త్రం ఉంది. శూద్రులకు ఒక ఇల్లు, వ్యాపారం చేసే వాళ్ళకి ఒక ఇల్లు, వైశ్యులకి, బ్రాహ్మణులకు ఒకలాంటి భూమి, సైనికులకు ఒకలాంటి భూమి, అలాంటి భూమి ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అంటే ప్రొఫెషనల్ వైజ్గా ఏ ప్రొఫెషన్ వాళ్ళకి ఎలా ఎలాంటి భూమి. కానీ ఈ రోజుల్లో కుదురుతుంది అది? స్థలం దొరకడమే కష్టం. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టిల్టేషన్ ఉన్న ప్లాట్లు కూడా కొని కట్టేసుకుంటున్నారు. అంటే డిగ్రీస్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పుడు కొంచెం అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. వాస్తు చెప్పే వాళ్ళందరూ డిగ్రీస్ డిగ్రీస్ మాట్లాడుతున్నారు కాబట్టి కొంచెం ఎక్కువగా తిరిగిపోయిన వాళ్ళు ఇప్పుడు చాలా సైకలాజికల్గా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. చాలా తక్కువ మందికే కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉన్నవి లేదా ఈశాన్యం వైపు తిరిగి ఉన్న ప్లాట్లే దొరుకుతాయి. Ninety percent ten fifteen degrees variation tiltation ఉన్న ప్లాట్లే ఉన్నాయి. కొంచెం అవేర్నెస్ అంటూ క్రియేట్ అయింది ఇప్పుడు. ఈ మధ్య ఒకరు వచ్చారు నా దగ్గరికి, చాలా కష్టపడి అప్పులు చేసుకున్నామండి ప్లాటు, తీరా ఒక అతనికి వాస్తు ఇప్పుడు కట్టుకుందామని చూపిస్తే ఫార్టీ ఫైవ్ డిగ్రీ తిరిగిపోయిందండి, ఇలాంటి చోటు ఇల్లు కట్టుకోవద్దు అయిపోయింది. వాళ్ళ ఆశలన్నీ కూడా పటాపంచలు. చాలా అప్పు చేసుకున్నాం ప్లాటు, మేము ఇది చక్కగా ఇల్లు కట్టుకుందామని లోన్ తీసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. ఫార్టీ ఫైవ్ అంటే మూలలు దిక్కులు దిక్కులని మూలలు అయిపోయాయని చెప్పాడు. కట్టుకోవాలా వద్దా? ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు, మీరేమంటారు, కట్టుకోమంటారా వద్దా? సో నేను ముందుగా ఏమన్నానంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీ తిరుగుంటే కట్టుకోకపోవడం ఉత్తమం, కాకపోతే ఒకసారి నేను చూస్తానండి, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీ తిరిగిందా మీరు ఊరికే చెప్తున్నారు అంతే, నేను చూడాలి కదా. అడ్వైజ్ ఇచ్చే ముందు నేను ఫిజికల్గా చూస్తే అక్కడ స్థలంలో ఉన్న స్థాన బలాన్ని బట్టి చెప్తాను నేను. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే కొంచెం టెన్ ఫిఫ్టీన్ డిగ్రీస్ తిరిగే ఉంటాయి, కానీ కొంతమంది చూడడంలో తొందరగా చూ తొందరపాటు వల్ల ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అని చెప్తారు. సో స్థలంలో బలం ఉందనుకోండి, అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా హాయిగా ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే స్థాన బలం పైన ఎవ్రీథింగ్ is depended.
కొంతమంది చిన్న సూది గుచ్చుకోగానే లబో దిబ్బో అంటారు, కొంతమంది చేయి కట్ అయినా ఓర్చుకుంటారు ఏమీ కాదని. సో స్థలంలో కూడా అలాంటి బలం ఉంటుంది. ఆ బలాన్ని బట్టి కాస్త వాస్తు చెప్తే బాగుంటుంది, ఊరికే ఇబ్బంది పెట్టి భయపడించడం కంటే కూడా. సో భూముల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అలాంటి భూముల్లో కట్టుకుంటే బాగుంటుందా, అలాంటి భూమిలోనే కట్టుకోవాలా నా ప్రొఫెషన్ వైజ్కి? సరే కరెక్టే. ఇప్పుడు ఈకోలి వాటర్లో ఒక బ్యాక్టీరియా ఉంటుంది ఈకోలి అని. ఎంత వేడి చేసినా, ఎన్ని డిగ్రీస్ వరకు వాటర్ వేడి చేసినా ఈకోలి చావదు అనేది ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. మరి దేంట్లో చేస్తుంది ఈకోలి? ఆ బ్యాక్టీరియా చావాలి కదా. ఇత్తడి బిందెలో, ఇత్తడి పాత్రలో నీళ్ళు పోసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా పెట్టేస్తే ఈకోలి చచ్చిపోతుంది. రాగి పాత్రలో నీళ్ళు తాగాలి, హెల్త్కి మంచిది. అలాగే ఈ భూమిలో ఉన్న వాళ్ళకి ఆ ఎఫెక్ట్ ఉంటుంది, ఉంటుంది తప్పకుండా ఉంటుంది. కానీ మనం ఇప్పుడు ఆ శాస్త్రం పాటించి వెతికి ఎక్కడ వెతకగలం? ఎక్కడికో నన్ను తీసుకెళ్తారు, ఇల్లు బాగుందా బాగాలేదంటాను. నాకు ఒక చెడ్డ పేరు ఉంది ఇండియా మొత్తంలో, ఎక్కడ చూసినా ఎక్కడ తీసుకెళ్ళినా విశ్వకర్మ చూడగానే బాలే అంటారు. సరే ఊరికే ఇల్లు చూసే బాలే అంటున్నాం ఇప్పుడు, అంటే అక్కడ వాస్తు కట్టడాన్ని బట్టి, ఇంకా స్థలంలో బలాన్ని బట్టి, ఆ భూమిలో ఆ భూమి యొక్క రంగు, రుచి, ఎలాంటి క్వాలిటీ భూమి అంటే ఇంకెక్కడ ఇల్లు దొరుకుతుంది, ఇంత కష్టం. సో ఆ శాస్త్రానికి కాలం చెల్లింది అని నేను అనుకుంటాను. లేదు ఎవరైనా కొంచెం మాకు అంత ఇంట్రెస్ట్ ఉందండి, ఎక్కడైనా ఇల్లు అలా వెతికి కట్టుకుంటాం ఇండిపెండెంట్ హౌస్ అంటే, అలాంటి వాళ్ళ గురించి వెతికి కట్టి కట్టించడంలో తప్పేం లేదు, దానికి నేను రెడీ. ఇప్పుడు నాకు వాస్తు తెలుసు, తెలుసు అంటే నేనేం పెద్ద దీంట్లో మొత్తం తెలుసుకున్న పండితుని కాదు, నేను కూడా ఇంకా నేర్చుకుంటున్నాను. వాస్తు ఒక మహాసముద్రం, ఆ సముద్రాన్ని మొత్తం కూడా నేను ఈదలేదు, ఇంకా ఈదుతూ ఉన్నాను. ఇంకెవరైనా మహానుభావుడు నేను ఈదానంటే వాళ్ళకి మాత్రం నేను సిరించి వంచి దండం పెట్టుకుంటాను. ఇది అనంతం, ఎంత నేర్చుకున్నా తక్కువే. సో సింపుల్గా మాట్లాడుకోవడానికి ఏంటంటే నాకు వాస్తు తెలుసు, ఒక ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉంది, యాజ్ అ కన్సల్టెంట్గా అందరికీ అడ్వైజ్ చేస్తున్నాను. కానీ నాకు ఎలాంటి ఇల్లు ఉంది అంతే ఉంది, అంటే కర్మానుసారంగా వచ్చిన ఇల్లు. నేను కోటి కోటీశ్వరున్నా అంటే అంబానీ అదానీలాగా కాదు కదా, మరి వాస్తు తెలిసిన వాడు కూడా అదానీ అంబానీ అయిపోవాలి కదా. అంటే మన కర్మానుసారంగా మనకి ఎంత అంటాలో అంతే అంటుతుంది. కాదు మేము అంత పట్టుదలగా ఉన్నాం, అలాంటి స్థలం కొనుక్కొని అలాంటి ఇల్లు కట్టుకుంటే బాగుపడతాం, మీరు వెతికి పెట్టగలరా అంటే వెతికి పెడతాను. అలా ఓర్పు కూడా ఉండాలి, వెతకాలి. శాస్త్రం ఉంది కాబట్టి ఓకే వెతకచ్చు, అలాంటి భూమి, అలాంటి వైబ్రేషను, అలాంటి స్థలం బలం అన్నీ చూసి కట్టుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో స్థలం దొరకడమే కష్టం. ఎక్కడ ప్లాట్ కనబడితే ఎక్కడ ఫ్లాట్ కనబడితే కొనేస్తున్నాం.
అందులో ఉంటున్నాం. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, తప్పదు. సో ఆన్ the హోల్గా మైనస్ పాయింట్స్ ఎక్కువగా లేకుండా, ప్రాణాంతకంగా లేకుండా చూసి అలాంటి ఇళ్ళల్లో ఉంటే తప్పేం లేదు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.